మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
chicken curry చేస్తున్నా.
మ్హూ. ఎంత chicken ఇది?
KG.
Okay.
KG chicken curry చేస్తా ఇప్పుడు. ఇప్పుడు నూనె పోసుకుందాం ఇలా. మనం chicken కర్రీకి సరిపోయేటంత నూనె పోసుకుందాము. పచ్చిమిరపకాయలు వేసుకుందాము. అట్లే బోధమరాకు వేసుకుందాము. ఇక మిరపకాయలు గోలినాయి. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకుందాము. ఉల్లిగడ్డలు ఎర్రగా మగ్గాలి. ఈ చికెన్ కర్రీకి ఉల్లిగడ్డలు ఎర్రగా మగ్గితేనే మంచిగా అవుతుంది. ఇక ఉల్లిగడ్డలు జర గోలినాయి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. ఇప్పుడు పసుపు వేసుకుందాము. ఇక టమాటాలు వేసినాం కదా, టమాటాలు మగ్గనికి కొంచెం ఉప్పు వేసుకుందాము. పసుపు ఇప్పుడు ఉప్పు వేసినాం కదా, ఈ టమాటాలు ఉల్లిగడ్డలు ఇంకా మంచిగా మగ్గాలి. ఉప్పు వేస్తే టమాటాలు తొందరగా మగ్గుతాయి మంచిగా అన్నట్లు ఉప్పు వేసిన కొంచెం అంతా. మళ్ళీ తగినంత ఉప్పు తర్వాత వేస్తాం. ఇవి మగ్గాలి మంచిగా. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాము. అల్లం ఎల్లిగడ్డ వేసినాం కదా, పచ్చి వాసన పోయిన దగ్గర వేయించుకుందాము. ఇప్పుడు chicken వేసుకుందాము. మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఇట్లా chicken ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ గిట్ల ఇవన్నీ వేసినాక మంచిగా chicken వేసినాం కదా, chicken మంచిగా ఇది ఆయిల్ గీలు అంతా పట్టడానికి మంచిగా కలుపుకోవాలి.
ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాము. ఇప్పుడు 2 నిమిషాలు అయింది కదా, మూత తీస్తుందాం. ఆవిరికి ఉడుకుతున్నది. ఒకసారి కలుపుకుందాం మళ్ళా. ఇప్పుడు కారం వేసుకుందాము. తగినంత కారం. అప్పుడు కొంచెం ఉప్పు వేసినా కదా, ఇప్పుడు కూడా తగినంత ఉప్పు వేస్తాయా. ధనియాల పొడి కూడా వేస్తా కొంచెము. ఈ ఉప్పు కారం ధనియాల పొడి వేసినాం కదా, మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇక మంచిగా నూనెలో ఉడుకుతుంది chicken. ఉప్పు కారం అన్నీ వేసినాం కదా, మంచిగా ఉడికింది. నూనెలో ఒక 2-3 నిమిషాలు మంచిగా నూనెలో మగ్గించుకోవాలి ఉప్పు కారం వేసినాక. అప్పుడు ఈ పీసుకు మంచిగా పడుతుంది ఉప్పు కారం. మనం వెంటనే నీళ్ళు పోస్తాం కదా, కడిగేసినట్లు అవుతుంది పీసు కడిగేసినట్లు, ఉప్పు కారం పట్టదు. నూనెలో ఉడికిస్తే మంచిగా ఉప్పు కారం పీసుకు పడుతుంది. తర్వాత నీళ్ళు పోసుకుంటే ఏం కాదు. ఇప్పుడు వాటర్ పోసుకుందాము. మనకు తగినన్ని వాటర్ పోసుకుందాము. ఒకసారి కలుపుకుందాం మళ్ళీ. కొబ్బరి పొడి కూడా వేస్తున్నాం ఇప్పుడే. కొంచెం అంతా పల్లీల పొడి, కొబ్బరి పొడి పల్లీల పొడి వేసినాం కదా, మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకుందాము. ఇప్పుడు వేసినాం కదా కొబ్బరి పొడి పల్లీల పొడి. ఇప్పుడు ఉప్పు కారం చూసుకుందాం ఒకసారి. పడితే మళ్ళీ కొంచెం వేసుకొని మూత పెట్టేసి అయిపోతుంది. లేకపోతే కరెక్ట్ సరిపోయిందంటే మూత పెడదాం. కొంచెం కారం పడుతుంది. ఒకసారి మంచిగా ఇట్లా కలుపుకొని ఇక మూత పెట్టి మగ్గించుకుందాం. ఇక మూత తీసి చూద్దాము. ఆయిల్ తేలిందంటే మన chicken ఉడికినట్లే. ఉడికింది, chicken రెడీ. లాస్ట్కు కొత్తిమీర వేసుకుందాము. ఇతులు వీడు ఉంటాయి కదా, అలా పడితే చేదవుతుంది. ఇలా వండుకొని వేసుకుందాం. ఆ పడిన పడి బాగున్నది చూడు అసలు. మూత పెట్టి స్టవ్ బంద్ చేసుకుందాము.
సో చూసిర్రు కదండి, సింపుల్గా chicken curry అయితే రెడీ అయిపోయింది.
సూపర్ సింపుల్గా కర్రీ చేసిన.
సో బగారా రైస్కైనా జొన్న రొట్టెకైనా సూపర్ ఉంటుంది. ఇట్లా చారు లెక్క వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
చారులాగా చేసుకుంటే రొట్టెలు ఉంటే బాగుంటుంది. రొట్టెలు బగారా రైస్ కూడా బాగుంటుంది.
సో
వైట్ అన్నం కూడా ఏ దానికైనా కానీ కొంచెం సోరలాగా చేసుకుంటే బాగుంటుంది.
సో చూసిర్రు కదండి, మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.